Hello hi, welcome back to our channel Family Vlogs. ఈరోజు డే వన్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సంక్రాంతి బోనాలు జరుపుకుంటున్నాం. రేపు భోగి. అగో అగో వాచ్ అవర్స్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి. హాయ్ ఫ్రెండ్స్, ఊ అంట హాయ్ అన్నారు. ఎట్లా ఆడుకుంటా ఉండో చూడండి ఈరోజు ఎండ పొడికి. బాగా వీడికి భోగి పండ్లు, వాడు ఆగట్లేదు. ఎట్లా బొరుతాండో చూడండి అసలు. అరే ఏయ్, మీరు చూసిన వీడియోలో అప్పుడు పాపి పిన్ని తిరుపతికి వెళ్ళింది కదా, సో సిక్ అయిపోయింది గాయ్స్. అందుకనే మా పాపి పిన్ని ఇంట్లో వేయకుండా నేను ఇస్తున్నాను ఈరోజు ఇంట్లో. ఎలా ఉంది ఇంట్లో? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పువ్వులు గుచ్చుతున్నాం. ఆరెంజ్, ఎల్లో, ఇంకా అక్కడ ఉన్న మామిడాకులు, ఈ మూడు కలిపి దండ చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మా అమ్మమ్మనైతే ఇది చేస్తుంది. దీని పేరు ఏందమ్మమ్మ? పుట్టినట్టు ఇవి రెండు కలిసి పుట్టాయంట. ఫస్ట్ టైం చూస్తున్నా నేను, పేరు కూడా ఫస్ట్ టైం వింటున్నా. భోగి ముందు బోనాలు చేస్తాం. ఈ తొట్టె మా పప్పి పిన్ని తయారు చేసింది గాయస్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా మెహందీ ఎలా ఉంది అన్నట్టు కష్టపడి పెట్టుకున్నా, టూ మినిట్స్లో అయిపోతుంది. డిజైన్ కాపీ చేయకండి. టైం అయితే ఎయిట్ అవుతుంది. మేము భోగి మంట ప్రిపరేషన్ చేస్తున్నాం. అక్కడ మొత్తం తవ్వి తవ్వి ఏదో ఏదో ఎత్తాండ్రు, మాకు సంబంధం లేదన్నమాట. పక్కకు వచ్చి కూర్చున్నాం.
నేను అన్నా అది
అరే నువ్వు దాన్ని ఇట్లా ఇటు దీన్ని ఇగో ఇట్లా పెట్టి దారం కడతారు.
గివిటికి కట్టాలి. పైన తీగ లాంటిది ఏమన్నా గట్టిగా ఉంటుంది చూడు. ఇప్పుడు మా అమ్మ దానికి కట్టింది చూడు బంతి పూలకి.
మా వాళ్ళ ప్రిపరేషన్స్ మంచిగా చూడండి. నాకు కొంచెం సిక్ అయి పార్టిసిపేట్ చేయట్లేదు దేంట్లో, కానీ వాళ్ళు చూడండి ఎవరి పనిలో వాళ్ళు బిజీ.
నేనైతే మంచి ఇక్కడికి వచ్చి కూర్చున్నా, చలి పడుతుంది.
నేను కూడా ఇలానే కూర్చున్నా.
చందమామ ఎంత బాగుందో ఈరోజు. సిరి
చూడండి, నానిగాడు ఒకటే పని చేస్తాడు.
మంచిగా పడతాను.
Good morning everyone. ఇప్పుడు ఫైవ్ ఫార్టీ సెవెన్ అవుతుంది టైమ్. భోగి మంట వేసుకోవడానికి అందరు వచ్చిండ్రు ఎక్సెప్ట్ మా మమ్మీ పిన్ని వాళ్ళు.
మమ్మల్ని కూడా చూపి.
ఆగండి చూపిస్తా వాళ్ళు. చెప్పండి. హే
Hi hi bye bye see you later good night.
ఆయనకి ఇంకా తెల్లారలేదు. బయట వెదర్ చూపిస్తా.
ఏది?
డిమ్మ చీకటి. ఇగోండి, ఇదే నిన్న పెట్టిన భోగి మంట. ఇప్పుడు దాని చుట్టూ ముగ్గేస్తారంట వాళ్ళు. ముగ్గేసేది మా మమ్మీ మంచిగా చేస్తుంది అని చెప్పి.
ఆగు ఆగు, మీరు అందరు లేవాలి. అయ్యో ఎత్తాను.
సో కలర్స్ కిలర్స్ ఏం పనికిరావు ఈ గిరక ముందు.
మళ్ళీ కనబడుతుంటది. కనబడ్డా ఏం కాదు కానీ
మా చెల్లి ఇంకా వండుకున్నది.
సారీ.
లేదు మా చెల్లి.
తామర పూలు వేసాయి సైడ్లకి మూడు.
మరి నేనేం చేయాలి ఈడ?
గంతే.
గిన్నె పట్టుకో. స్టైల్ రా మనం.
Happy birthday Lucky.
గిడ గిడ ఒకటి అని అటు జరుగు.
ఏ టైంకి లేచినావు?
గౌతమ్ అంటే అంతే.
ఇది ముగ్గు బ్యాక్ ఫ్రంట్ అన్నీ ముగ్గు చూపిస్తానంట మీకు.
కట్టెలు ఇంకా పెడదామా కొన్ని?
వీడియోగ్రాఫర్ చూడండి ఎంత మంచిగా వీడియో తీస్తున్నారో. ఇగోండి ఇక్కడ సెకండ్ వన్.
అగ్గిపెట్టె అయిపోతా.
అగ్గిపెట్టె మా అమ్మమ్మ మంట పెడుతుంది.
అప్పుడేనా?
అందరూ ఫైవ్ థర్టీకి లేచిర్రా?
నేను ఫోర్ ఓ క్లాక్ నుంచి.
ఆ, నన్ను పడుకోనియాలే, నువ్వు పడుకోలే. ఏ, అందరు లేచిర్రు. అక్కడ ఆంటీ వాళ్ళ ముగ్గులు కూడా వేస్తున్నారు. ఇవన్నీ ముగ్గులు వేసింది. ఇవి సంక్రాంతి భోగి ముగ్గులు. అగో మా గౌతమ్ అంటే వేస్తుంది ముగ్గు.
ఇవంతా రాత్రి అరేంజ్ చేసిన.
ఇప్పుడే చేసిన, నీకు ఫోన్ చేసిన.
అందుకే ఇట్లా పైన కొంచెం
ఇంకొకటి అయిపోయిందా?
ఇంకా వేరే
ఎక్స్ట్రా పైనకి
వేసుకోపోలే.
భోగి శుభాకాంక్షలు అని పెడతా నేను.
వాడు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటాడు. బయట బాబాయ్ వాళ్ళ డెకరేషన్, ఇక్కడ డెకరేషన్. బాబాయ్ హాయ్ చెప్పు, అందరు హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు. హాయ్ బాయ్ కాదే హాయ్. ఇక్కడ డెకరేషన్. తాతయ్య హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
నేను సింపుల్గా రెడీ అయిపోయా. అందరినీ చూపిస్తున్నా, నన్ను నేనే చూపించుకోలే.
కొంచెం తీయనా?
వీళ్ళు అప్పుడు పోయినసారి తిన్న దిశ
గా కలరు అది పెట్టేసి
లుస్టిక్ పోసి మొత్తం వాళ్ళ మిడిల్లో పెద్ద కైట్ పెడితే బాగుండు.
నా ఫోన్ ఏది?
నా ఫోన్ ఏది?
మనం ఇటు రావాలనుకుంటా కదా. భలే ఉన్నావురా. లియో బాబు, లియో బాబు.
హ్యాపీనెస్ ఏడుస్తున్నావా?
ఏం కాదు పోయండి.
పైన పైన.
అంతే అంటే భోగి. మీరు ఇదంతా స్కిప్ చేయకుండా చూడాలి. మీకు తెలుసు కదా మా తమ్ముడు ఏ అకేషన్ అయినా ఏడుస్తాడు, కానీ నిద్ర సరిపోక పాపం వాడు.
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రా లియో. సాంగ్ పెట్టి ఇయ్యండి, దెబ్బలు పడతాయి సాంగ్ పెట్టి.
వాడికి భోగి పండ్లు చూడండి, భోగి పండు పండా పండ్ల నాకు తెలియదు కానీ చూసేయండి స్కిప్ చేయకుండా, ఓకేనా? ఓకేనా రా పొట్టోడా? లేదా మా పొట్టోడు వచ్చి మిమ్మల్ని గుద్దు గుద్దుతాడు, అర్థమైందా?
స్వాగులు ఉన్నావు బంగారు కన్నా.
అంటే అది కూర్చుందని ఇట్లా చేసిన. పోయి పోయి.
ఇది డే త్రీ. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. అయితే ఈరోజు సంక్రాంతి అని చెప్పేసి మేమందరం కలిసి మార్నింగే గుడికి వచ్చాము. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో హనుమాన్ టెంపుల్, మేము గోపాల వేణుగోపాల స్వామి టెంపుల్.
ఆగు.
మేము ఇక్కడనే బతుకమ్మ ఆడతాము ఎవ్రీ ఇయర్. సో మీరు కూడా విజిట్ కాండి ఈ టెంపుల్, ఓకేనా? రేగొండలో ఉంటుంది ఈ టెంపుల్.
అందరూ
దేవాలయం
నేనే.
Shri Venugopala Swamy.
గుడికి వచ్చాం ఫ్రెండ్స్ మేమందరం.
Happy Makar Sankranti.
గుడికి వచ్చినాం.
Happy Makar Sankranti.
చెప్ప.
మేము గుడికి వచ్చినాం అన్నమాట. ఇప్పుడు వెళ్తున్నాం ఇంటికి.
చాలా పీస్ఫుల్గా ఉందండి ఇక్కడ. తెలుసు ఎంత పీస్ఫుల్గా ఉందో.
మనం బతుకమ్మ ఆడుకునే ఏరియా.
ఇక్కడ మేము బతుకమ్మ ఆడుకునే ఏరియా, మేము అక్కడ ఆడుకుంటాం.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి.
తెలుసు.
బ్యాట్ ఏదైతే టెంపుల్ నుంచి ఇంటికి వచ్చినాక ఎత్తుకోమన్నాడు, ఎత్తుకొని ముగ్గు తినిపిస్తున్నా. ఆమె తింటావా? ఇగో దా. కనుమ ముగ్గు నేనే వేస్తున్నా.
అక్క, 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 అక్క.
ఒకసారి డాడీ నా మీద కూర్చోబెట్టు వాడిని, ఇటు వస్తాము నా మీద కూర్చోబెట్టు. మా తమ్ముడిని ఒకసారి మీరు ఒక లుక్ వేసుకోండి.